గత కొంతకాలంగా సెలబ్రిటీస్ అందరూ పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర అలాగే సినిమా నటి చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఆవిడెవరో ఇప్పుడు మనం చూసేద్దాం. చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో బుల్లితెరకి పరిచయమైంది అవికా గౌర్. అలా చైల్డ్ ఆర్టిస్ట్గా కొన్ని సీరియల్స్లో నటించిన ఆమె ఆ తర్వాత సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆమె నటించిన ప్రతి సినిమా పెద్ద హిట్ అనే చెప్పాలి. అయితే అవికా గౌర్ చాలా కాలం క్రితమే పెళ్లి చేసుకుంటున్నట్లు ప్రకటించారు. అయితే అవికా గౌర్ ఇప్పుడు గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇక అవికా గౌర్ పెళ్లికి సంబంధించిన మెహందీ, హల్దీ అలాగే పెళ్లికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో అయితే వైరల్ అవుతున్నాయి. ఆమె ప్రేమించిన వ్యక్తి అయిన మిలింద్ చాంద్వానీని చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అయితే నెట్టింట్లో వైరల్ అవడంతో అభిమానులు వీరికి కాంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ పెళ్లి సంబరాల్లో వధువరులిద్దరూ చాలా చూడముచ్చటగా కనిపిస్తున్నారు. ఇప్పుడు వీరిద్దరి పెళ్లికి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం కూడా ఒక లుక్ వేద్దాం. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన అవికా మిలింద్ చాంద్వానీకి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.